నమస్తే అండి అందరికీ. ప్రస్తుతం మనం ఎక్కడున్నామంటే రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట దగ్గరలో ఉన్నామండి. చూసుకోవచ్చు, తెలంగాణలోనే one of the biggest farm, pig farm అని చెప్పవచ్చు. దాదాపు 1,25,00,000 ఇన్వెస్ట్మెంట్తో రన్ చేస్తున్నారు. గత సంవత్సరం నుంచి రన్ చేస్తున్నారని అన్నగారు చెప్పడం జరిగింది. మళ్ళా ఎలైట్స్ ఫార్మ్స్ అండి. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న బిజినెస్ చూసుకుంటే చాలామంది she forms అంటున్నారు, తర్వాత కొంతమంది ఫిగ్ ఫామ్ అంటున్నారు. ఎస్పెషల్లీ ఎందుకు ఈ ఫిగ్ ఫామ్లోకి వచ్చారు, అసలు ఇది చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది, వీళ్ళు మార్కెటింగ్ ఏ విధంగా చేస్తున్నారు, వాటిని డిసీజ్ పరంగా అసలు ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు, పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. సో వీడియో నుంచి చివరి వరకు చూడండి, ఇంకా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అందించే ప్రయత్నం చేస్తాం. చూసుకోవచ్చు, రెండు షెడ్లు ఉన్నాయి, అటొకటి ఉంది ఇటొకటి ఉంది. దాన్ని నిర్వహిస్తున్నటువంటి అన్నగారు మనతోనే ఉన్నారు. సో అన్నగారు నమస్తే అండి.
నమస్తే
అన్న, మీ పేరు ఒక్కసారి మీ లొకేషన్ చెప్పండి.
ఇది గంభీరావుపేట మండల హెడ్ క్వార్టరు, రాజన్న సిరిసిల్ల జిల్లా.
Okay,
Welcome to Malla elite farms.
Me farm Malla elites farms ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు మామూలుగా?
Elite farms దాదాపుగా సంవత్సరంన్నర నుంచి నిర్వహిస్తున్నాము.
ఆహా
దీని ఫౌండర్ వచ్చేసి చెరుకూరి ప్రశాంత్, USA వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము.
ఆహా ఆహా.
దాదాపుగా 10,500 SFT సామర్థ్యం గల 2000 ఎనిమల్స్ నిర్వహణకు అనుకూలమైన షెడ్లు ఇవి.
ఎన్ని బ్రీడ్లతో స్టార్ట్ చేశారు? ప్రస్తుతం దీని ఇప్పుడు ఏమేమి బ్రీడ్లు ఉన్నాయి, టోటల్గా ఎన్ని పిగ్స్ ఉన్నాయి మామూలుగా?
మేము ఫస్ట్ 5 యూనిట్ల షో స్టార్ట్ చేసాము.
5 యూనిట్లు. ఓకే.
2 బ్రీడ్స్ ఉన్నాయండి మా మేజర్గా లార్జ్ వైట్, ఇంకొకటి వచ్చేసి లార్జ్ షైన్.
ఆహా, ఓకే, 2 బ్రీడ్లు ఉన్నాయి.
2 బ్రీడ్లు ఉన్నాయండి.
ఆహా, ప్రస్తుతం ఎన్ని ఉన్నాయి మామూలుగా?
మామూలుగా 500 దాకా ఉంటాయండి మొత్తం టోటల్.
5 వద్దు. ఆహా, బ్రీడర్లు ఎన్ని ఉన్నాయి మామూలుగా?
బ్రీడర్లు 60 దాకా ఉంటాయండి.
ఆహా.
మా టార్గెట్ వచ్చేసి 250 బ్రీడర్స్ తయారు చేయడం మా టార్గెట్.
ప్రస్తుతం piglets ఇట్లా ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మామూలుగా?
piglets వచ్చేసి 100 దాకా ఉన్నాయండి.
100 దాకా ఉన్నాయి. ఎందుకు అసలు ఈ ఫిగ్ ఫాము చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది అసలు? మీ బ్రదర్కైనా మీరు కూడా మెయింటైన్ చేస్తున్నారు కదా.
మామూలుగా అందరూ కోళ్ళ ఫాము, మేకల ఫాము, అదో ఫాము ఇదో ఫాము అని పెడుతుంది. కానీ ఈ పందులు ఏంటంటే, పందులు అంటే ఇక్కడ మన తెలంగాణలో కొద్దిగా అసహించుకుంటారు. కానీ మనకేందంటే ఈ పందులు కొత్త బిజినెస్ స్టార్ట్ చేసి చూస్తే మనకు కొద్దిగా సమాజంలో కూడా వేరే గుర్తింపు ఉంటుంది, ఈ వెరైటీ బిజినెస్ చేస్తున్నారు అనే ఆలోచనతోటి అక్కడ కొన్ని రీసెర్చ్ చేసేసి మాకు ఇక్కడ ఇంప్లిమెంట్ అమెరికాలో రీసెర్చ్ చేసి మా బ్రదర్ ఇక్కడ మేము ఇంప్లిమెంట్ చేసేసాము.
ఆహా. ఆహా, టోటల్ అక్కడ నుంచి ఇక్కడ ఏ విధంగా నడుస్తుంది, వాళ్ళు ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు చూసుకొని ఇక్కడ ఆ విధంగా మెయింటైన్ చేస్తున్నారు.
అవును
ఇప్పుడు ప్రాపర్గా మీరు మొత్తము కేరింగ్ తీసుకుంటారు ఇక్కడ అంతా?
అవునవును.
ఇట్లా ఇప్పుడు ఒక డే లైఫ్ నుంచి వద్దాం. మామూలుగా ఒక డేలో ఈ రోజు నుంచి ఈ రోజు వరకు అసలు ఎట్లా ఉంటుంది ఇక్కడ యాక్టివిటీ కానీ?
పొద్దున్న లేచినప్పటి నుంచి అవి సాయంత్రం 6-7 గంటల దాకా మళ్ళీ పడుకునే వరకు 3 టైమ్స్ ఫుడ్ వేయడము, వాటికి 2 సార్లు క్లీన్ చేయడము, మళ్ళీ ఏమన్నా చూస్తే ఏమైనా హెల్త్గా ప్రాబ్లం ఉన్నాయా అన్నీ చెక్ చేసుకోవడము, అవన్నీ చూడడము.
ఓకే.
మళ్ళీ ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ వరకు వాటికి డి విటమిన్ లోపం, మామూలుగా ఎండ తలిగేటట్టు బయట దింపడము, డైలీ యాక్టివిటీస్ ఉంటాయి వాటికి.
ఓకే. చూసుకున్నట్లయితే దాదాపు ల్యాండ్ ఏరియా ఎంత అండి మామూలుగా?
ఇది 5 ఎకర్స్ ల్యాండ్ అండి.
క్లీనింగ్ మెయింటెనెన్స్ విషయానికి వస్తే అసలు ఎట్లా మీరు ఇక్కడ ఏ విధంగా రన్ అవుతుంది క్లీనింగ్ విషయానికి వస్తే?
మా దగ్గర వచ్చేసి ముగ్గురు నలుగురు వర్కర్స్ ఉంటారండి మొత్తము. ఇక వాళ్ళే మొత్తం అన్ని వాటికి క్లీనింగ్ నుంచి డెలివరీ, ఇంజెక్షన్స్ వరకు వానికి ఏం వచ్చినా వాళ్ళే చూసుకుంటారు. దీనికి స్పెషల్గా పశువుల డాక్టరు గుంటూరు నుంచి వస్తారు, లేకుంటే మా దగ్గర లోకల్ పశువుల డాక్టర్ కూడా వీక్లీ వన్స్ లేకుంటే మంత్లీ వన్స్ విజిట్ చేస్తుంటాడు.
ఆహా! డాక్టర్ యొక్క పర్యవేక్షణ కూడా ఉంటుంది.
పర్యవేక్షణలో ఉంటుంది అన్ని.
ఇప్పుడు క్లీనింగ్ చేసినటువంటి వాటర్ అంతా ఎక్కడ వెళ్తున్నాయి అంతా?
దీనికి సపరేట్గా ఒక సంపు ఉంటుందండి, ఆ సంపులోకి వదిలేస్తాము.
ఓకే.
ఆ సంపుతోటి మేము ఆర్గానిక్గా పెస్టిసైడ్, వితౌట్ పెస్టిసైడ్స్ తోటి కూరగాయలు, మొక్కజొన్న అవి ఫ్రంట్ పండిద్దామని ఒక సంపు తయారు చేసాము.
ఆహా!
ఆల్రెడీ మొక్కజొన్న ఒక పంట తీసాము.
ఆహా! ఓకే.
ఇప్పుడు మళ్ళీ కూడా ఇప్పుడు కూరగాయలు పెడదామని ఆలోచనలో ఉన్నాము. ఇప్పుడు అన్నీ మేము ఒక తోట పెట్టాము, మామూలుగా చెట్లు.
ఓకే. ఏమేమి సమస్యలు ఫేస్ చేస్తున్నారు?
సమస్యలు ఇప్పటివరకు అయితే ఏం ప్రాబ్లం ఫేస్ చేయలేము. మా సమస్య వచ్చేసి ఏదైనా ఇంత పెద్ద ఫామ్ మెయింటైన్ చేయాలంటే లేబర్ ప్రాబ్లం ఉంటుంది మేజర్గా ఒకటి.
ఓకే.
అంతే ఇక మామూలుగా ప్రాబ్లం వచ్చేసి అదే ఉంటుంది, Labour problem.
ఆహా!
Labour ఏంటంటే మాకు ఆల్రెడీ లేబర్ ప్రాబ్లం ఇప్పటివరకు అయితే ఏం రాలేదు అటువంటి ప్రాబ్లం. మా దగ్గర ఆల్రెడీ నలుగురు లేబర్ ఉన్నారు, ఇక వాళ్ళతోటే మేము మెయింటైన్ చేస్తున్నాం.
ఓకే.
మళ్ళీ ఒకటి మా క్లీనింగ్కు మిషన్ ఉంటుంది, మాకు ప్రెషర్ మిషన్ ఉంటుంది.
క్లీన్ ప్రెషర్.
ఆ మిషన్ తోటి మాకు దాదాపుగా వాటర్ సేఫ్ అవుతున్నాయి, మళ్ళీ ఏంటంటే పని కూడా సేఫ్ అవుతుంది, వర్క్ కూడా ఏంటంటే మా లేబర్ పైన బర్డెన్ పడకుండా ఉంటుందండి దాంతో.
ఓకే. ఆహా! ఓకే. ఇంకోటి అలాగే ఇప్పుడు పిగ్ విషయానికి వస్తే, ఇప్పుడు ఒక పిగ్ అంటే పుట్టిన పిల్ల దగ్గర నుంచి మార్కెట్ చేసేంత వరకు అసలు ఏమైనా డిసీజ్ పరంగా ఏమైనా ఇబ్బందులు ఫేస్ చేస్తారా? దానికి ఎలాంటి ఇప్పుడు ఏమైనా ఇప్పుడు ఐరన్ ఇంజెక్షనే కానీ ఏమైనా డిసీజ్ ఫామ్ అయినప్పుడు ఆ యొక్క రక్షణ ఏ విధంగా తీసుకుంటున్నారు?
పుట్టినప్పటి నుంచి పిల్లలకు మామూలుగా లోకల్లో డాక్టర్ కన్సల్టెన్స్లో మేము 3 డేస్ తర్వాత పుట్టిన పిల్ల 3 డేస్ అయిన తర్వాత ఐరన్ ఇంజెక్షన్ ఇస్తామండి.
ఓకే.
3 డేస్ అదే రోజు థర్డ్ డే రోజే వాటి టైల్ కట్టింగ్ అని, టీత్ కట్టింగ్ అని అదే రోజు చేస్తాము.
టైల్ కట్ చేయడం.
మళ్ళీ 10 రోజుల తర్వాత వామ్ నట్టల నివారణకు అదొక ఇంజెక్షన్ ఇస్తాము.
అట్లా.
మళ్ళీ తర్వాత ఏంటంటే దాని మామూలుగా వీటికి మోషన్స్ అవి ఇవి కాకుండా వ్యాక్సినేషన్స్ ఉంటాయి.
అవును.
దానికి FMD అని, స్వైన్ ఫీవర్ అని, అవి దాని ఏజ్ని బట్టి దానికి నివారణ తీసుకుంటాము.
ఓకే. ఆహా! అంటే ప్రాపర్ ఒక డైరీ టైప్ మెయింటైన్ చేస్తున్నారు.
అవునవును.
ఆహా! ఒక బ్రీడ్ని తీసుకుందాము. మామూలు ఎన్ని పిల్లలకు గ్రోత్ ఇస్తుంది మీ దగ్గర? ఇప్పుడు 1.5 ఇయర్ నుంచి మెయింటైన్ చేస్తున్నా, మామూలు ఎన్ని పిల్లలకు జన్మనిస్తుంది?
స్టార్టింగ్ అంటే ఇప్పుడు మామూలుగా 7 నుంచి లాస్ట్ 19 దాకా ఇస్తానండి.
లాస్ట్ 19 మీ దగ్గర ఉన్నాయి ఇప్పుడు ఆల్రెడీ?
19 దాకా ఇస్తారు. అవును ఉన్నాయి.
ఆహా! ఇలానే ఎంత వెయిట్ పెరుగుతుంది మామూలుగా ఒక 6 మంత్స్లో చూసుకున్నట్టు?
మనకు స్టార్టింగ్ మామూలుగా 7 పిల్లల నుంచి 13 పిల్లలు, 19 పిల్లలు ఉంటే వెయిట్ స్టార్టింగ్ 7 పిల్లలు అనుకో 1 కేజీ నుండి పుడతాయండి.
ఆహా! ఓకే.
లేదు 13 నుంచి 19 పిల్లలు అనుకో హాఫ్ కేజీ నుంచి 700 గ్రామ్స్ వరకు ఉంటాయి.
ఆహా!
అవి 6 మంత్స్లో 80 కేజెస్ అవుతున్నాయండి.
80 కేజీల వరకు వస్తుంది.
80 కేజీ. మేము వాడే జెన్యూన్ ఫుడ్ కాబట్టి, ఎందుకంటే ఆర్గానిక్ ఫుడ్, ఆ ఫుడ్కి మాత్రమే.
ఆ!
ఇప్పుడు మామూలుగా వేస్టేజ్ వాడతారండి. ఆ వేస్టేజ్కి ఈ పిల్లల గ్రోత్ అనేది ఉండదు.
అవును. హుహు. ఇప్పుడు మరి ఫీడ్ విషయానికి వస్తే ఏమి ఇస్తున్నారు మీరు?
మొక్కజొన్నలు, సోయాబీన్, సోయా పొట్టు, మినరల్ మిక్చర్, కాలుష్యం ఇవన్నీ మిక్స్ చేసేసి ఇప్పుడు సీజన్ బట్టి, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వర్షాకాలం సీజన్లో లైట్గా ఏంటంటే వెట్టి టైప్ ఇవ్వాలి.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
వెట్టి టైప్ ఇవ్వాలి కాబట్టి నానబెట్టేసి వాటికి ఒక 3 hours 4 hours నానబెట్టి ఇస్తే ఏంటంటే దాంట్లో విటమిన్స్ అయినా, ఫైబర్ అయినా, ఇవి ప్రోటీన్స్ అయినా ఏంటంటే ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట.
ఓకే. హ్మ్. ఓకే. హుహు.
నానబెట్టి ఇస్తాం. ఎండాకాలం అనుకో కొద్దిగా డ్రై ఫుడ్ ఇస్తాం.
ఓకే. దాదాపు ఒక బ్రీడర్ తీసుకుంటే దాదాపు ఎన్ని కేజీలు ఉంటుందండి?
మామూలుగా తల్లి కాబట్టి తల్లి దాదాపుగా 150 కేజీ నుంచి 200 కిలోల దాకా ఉంటుందండి.
ఇప్పుడు అంత వెయిట్ ఉన్నదానికి మామూలుగా దాన విషయానికి వస్తే ఎంత ఇస్తున్నారు మామూలుగా?
డైలీ 6 కేజీ దాకా ఇస్తామండి. డైలీ 6 కిలోలు.
6 కిలోలు. అంటే పొద్దుగాల
అంటే దాని ఇప్పుడు డెలివరీ అయ్యే పిల్ల, తల్లి పిల్ల ఉందనుకోండి, పొద్దున 2 కిలోలు, మధ్యాహ్నం 2 కిలోలు, సాయంత్రం 2 కిలోలు అట్లా.
హ్మ్. సాయంత్రం. ఆహా!
రెగ్యులర్గా పిల్లలు కాకుండా రెగ్యులర్ తల్లులు ఉన్నాయనుకోండి, రెగ్యులర్ తల్లులకు 1.5 kg, 1 kg అట్లా దాని క్వాంటిటీని బట్టి, దాని యూజెస్ బట్టి ఇస్తామండి.
హ్మ్. ఆహా! షెడ్ విషయానికి వస్తే ఇప్పుడు బయట నుంచి బాగా గాలి వీయడం కానీ, వర్షం వచ్చినప్పుడు చల్లు రావడం కానీ, అంటే వీటి యొక్క షెడ్ విషయానికి మామూలుగా క్లీన్ కానీ మెయింటెనెన్స్ విషయానికి వస్తే సార్ ఎట్లా చూసుకుంటున్నారు?
మేము ఫస్ట్ సేఫ్టీ పరంగా ఫస్ట్ ఎప్పుడైతే షెడ్ స్టార్ట్ చేస్తామో ఆ స్టార్టింగ్లోనే ఇవి సేఫ్టీ నెట్ వేస్తాం అనమాట.
హ్మ్. ఆ! ఓకే.
సేఫ్టీ నెట్ వేసిన తర్వాత ఏంటంటే green mat compulsory.
చుట్టూ జాలేసిర్రు. ఆ!
Green mat వేసుకుంటే ఏమవుతుందంటే మనకు వర్షం పడ్డా కానీ, ఎండ కొట్టినా కానీ, కొద్దిగా చలి అయినా కానీ, ఏదైనా కానీ గ్రీన్ మ్యాట్ కొద్దిగా ఆపేస్తుంది.
ఆ! ఆహా! ఓకే.
అది మనకు సేఫ్టీ అనమాట.
హుహు.
ఫస్ట్
ఓకే. రక్షణ పరంగా మామూలుగా షెడ్‌లో ఎవరైనా వస్తారు ఉంటారు. మీరు బయట తిరిగి తిరిగి వస్తుంటారు కదా! ఆ రక్షణ విషయానికి వస్తే మీరు ఎట్లా?
బయోసెక్యూరిటీ కంపల్సరీ. ఎవరు వచ్చినా, ఇప్పుడు నేనైనా సరే బయట నుంచి వచ్చినా కానీ కంపల్సరీ కాళ్ళు కడుక్కోవడము, చేతులు కడుక్కోవడము, శానిటైజర్ యూజ్ చేయడము, మళ్ళీ ఏంటంటే సున్నమైనా సరే, బ్లీచింగ్ పౌడర్ అయినా సరే.
హ్మ్. హ్మ్. బ్లీచింగ్ పౌడర్ అయినా? ఆహా!
ఇప్పుడు మామూలుగా ఏంటంటే ఈ దానాకు కొద్దిగా చీమలు, ఎలుకలు జామ్ అవుతుంటాయి.
హ్మ్.
వాటికి సైడ్ అవతల సైడ్లో కొద్దిగా చీమల మందు అవి ఇవి అన్నీ వాడుతుంటామని ఫుల్ సెక్యూరిటీ ఉంటుందండి దీనికి.
ఆహా! మొత్తం.
ఎటువంటి డిసీజెస్ రాకుండా 99%, 100% మనం సెక్యూరిటీగా చూసుకుంటాము.
ఆహా! మామూలుగా షెడ్ మొత్తం టోటల్ ఇన్వెస్ట్‌మెంట్ ఇప్పటివరకు ఎంత అయిందండి?
దాదాపుగా 2 షెడ్లు 10,600 SFT వరకు ఉంటాయండి. 10,600 SFTకి 1,25,00,000 ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది దీని మీద.
ఆహా! సో చూసుకోవచ్చు, దాదాపు ఇక్కడ షెడ్ విషయానికి వస్తే 1,20,00,000తోనే ఇన్వెస్ట్మెంట్ చేశారు. రక్షణ విషయానికి వస్తే మొత్తం ఇక్కడ బయట నుంచి వచ్చినప్పుడు బయోసెక్యూరిటీ ఇట్లా క్లీన్గా మళ్ళీ కాళ్ళు కడుక్కొని లోపల రావడం, ఇక్కడ బ్లీచింగ్ పౌడర్ కానీ మామూలుగా సబ్బుతో చేతులు కడుక్కోవడం కానీ, వీటి మెయింటెనెన్స్ విషయానికి వచ్చినప్పుడు చూసుకోవచ్చు, చుట్టూ ఒక జాలి టైప్ నిర్మించుకున్నారు, గ్రీన్ నెట్ వేసుకున్నారు, మంచిగా ఫ్యాన్లు ఫిట్టింగ్ చేసుకున్నారు. దేనికి దానికి సిస్టమేటిక్గా రూమ్లు మెయింటైన్ చేస్తున్నారు. దాదాపు ఒక రూము కెపాసిటీ ఎంత ఉంటుంది అంటే ఒక వెడల్పు కానీ పొడవు ఎంత ఉంది రూమ్ది?
ఇది వచ్చేసి ఈ రూమ్ వచ్చేసి 14 12 అండి.
ఆహా! ఓకే.
14 12 ఈ రూము.
హుహు. ఆ!
ఈ రూమ్ వచ్చేసి 15 15 15 15.
సో 15 15. ఆహా! సో చూసుకో, మామూలుగా దీంట్లో ఒకటే బ్రీడర్ ఉంచుతారా అండి?
తల్లితో ఉన్నాయి కాబట్టి అవి సపరేట్గా అవి కొద్దిగా పెరిగి ఎదిగే వరకు 1 మంత్ వరకు ఒకే రూమ్లో ఉంటాయి.
ఆహా! ఓకే.
సపరేట్ దేని దానికి ఒక రూమ్ అవసరం ఉంటుంది, అవి ఎదగాలి కాబట్టి.
హుహు.
ఎదిగిన తర్వాత దేని దానికి 1 మంత్ తర్వాత డివైడ్ చేస్తారు తల్లి నుంచి.
ఆహా! అన్నగారు, ఫైనల్గా ఏదేమైనా కానీ ఒక మార్కెట్ చేయడం అనేది ఒక పెద్ద సమస్యగానే ఉంటుంది. మరి అలాంటి సమస్యను మీరు ఎట్లా అధిగమిస్తున్నారు? అసలు ఇప్పటివరకు ఏమైనా మార్కెట్ చేశారా? ప్రస్తుతం మీ దగ్గర అసలు ఏమేమి అవైలబుల్ ఉన్నాయి?
మా దగ్గర వచ్చేసి ప్రస్తుతం లార్జ్ వైట్ 99% మార్కెట్లో లార్జ్ వైట్ మాత్రమే ఉంది.
హుహు. ఓకే.
ఆ లార్జ్ వైటే అందరూ లైక్ చేస్తారు. అదేంటంటే గ్రోత్ అయినా ఎవరైనా రైతులు పెట్టుకుందామని ముందుకు వస్తే కూడా లార్జ్ వైటే ప్రిఫర్ చేస్తారు ఎవరైనా.
హుహు.
మార్కెటింగ్ విషయానికి వచ్చేసి మార్కెటింగ్ హైదరాబాద్లో ఉంది, బెంగళూరులో ఉంది, నాగాలాండ్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఏమైందంటే మనకు మార్కెటింగ్ వాళ్ళ కంపెనీ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళాలంటే హైదరాబాద్ మార్కెట్ వాళ్ళు రెగ్యులర్గా వచ్చి తీసుకెళ్తారు.
ఆహా! ఓకే.
ఇప్పుడు నాగాలాండ్ అటు ఇటు దూరం వెళ్ళాలంటే కంపెనీతోటి డీలింగ్ చేసుకొని టైఅప్ అయ్యి మనం తీసుకుంటే వాళ్ళు వచ్చి తీసుకెళ్తారండి.
ఆహా! ఇప్పుడు మార్కెటింగ్ విషయానికి వస్తే ఇప్పుడు ఎవరైనా ఫార్మర్స్ వచ్చి ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా మీ దగ్గరకు వచ్చి కలుస్తున్నారా?
కలుస్తున్నారండి. మొన్న రీసెంట్గా మంత్ నుంచి ఒక పార్టీ వచ్చిందండి. ఆ పార్టీ 2 యూనిట్లు కావాలని చెప్పారు. వాళ్ళకి చెప్పినాము ఫుల్ మీకు ఏ విధంగా సహాయం అంటే ఆ విధంగా సహాయం చేస్తాము.
హుహు.
మీరు స్టార్టింగ్ నుంచి మీకు దాదాపుగా మీకు 8 మంత్స్ డెలివరీ అయ్యే టైం వరకు కూడా మేము ఫుల్ సపోర్ట్ చేస్తాము, మీకు అర్థమయ్యేదాకా అని చెప్పేసి ఫుల్ గ్యారంటీ ఇస్తున్నామండి.
హుహు. ఆహా!
ఫార్మర్స్కు
ఓకే. అంటే వాటిని మెడికల్ పరంగా ఎలాంటి ప్రాబ్లమ్ ఫేస్ చేస్తాయి కానీ, ఏమైనా డిసీజెస్ వ్యాక్సినేషన్ వేయడం కానీ అవన్నీ సపోర్ట్ ఇస్తున్నారు. ఇప్పుడు ఎట్లా మీ దగ్గర piglets అందుబాటులో ఉన్నాయా?
సపోర్ట్ ఇస్తామండి.
ఏమైనా బ్రీడర్స్ ఇట్లా అందుబాటులో ఉన్నాయా?
Breeders అందుబాటులో ఉన్నాయి, piglets కూడా అందుబాటులో ఉన్నాయి. కానీ ఏంటంటే మాకు ఇప్పుడు ప్రజెంట్ రెడీగా 7 యూనిట్స్ వరకు బ్రీడర్స్ ఉన్నాయండి.
ఆహా! ఆహా! ఇప్పుడు 7 యూనిట్ అమ్మడానికి ఉందా?
అమ్మకానికి ఉన్నాయి రెడీ.
ఆహా! సో చూసుకోవచ్చు, ప్రస్తుతం అయితే 7 యూనిట్స్ అందుబాటులో ఉన్నాయంట. ఎవరైనా తీసుకోవాలనుకున్నా కూడా స్వయంగా ఫామ్ దగ్గరికి వచ్చి అన్ని విధాలు వెరిఫై చేసుకున్న తర్వాత మీరు అవసరమైతే ఎవరైనా ఒకరోజు ఉండి కూడా వాటిని అసలు ఏ విధంగా ఫీడ్ ఇస్తున్నారు, ఆ డిసీజ్ పరంగా ఏమైనా ఫేస్ చేస్తున్నాయి, వాటి లక్షణాలు ఏ విధంగా కనబడుతున్నాయి, మనం ఏమైనా మార్కెట్ చేసుకోవచ్చా, వీళ్ళు ఏమైనా సపోర్ట్ ఇస్తారా, ప్రతి ఒక్కటి అన్ని విధాలా చెక్ చేసుకున్న తర్వాత మీకు మనస్ఫూర్తిగా నచ్చితే తీసుకోవచ్చు అని చెప్తున్నారు.